హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల కోసం ఒకటి కాదు రెండు గుడ్ న్యూస్లను అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ కానివ్వండి, పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిరుద్యోగుల కోసం మంచి పథకం అయితే తీసుకొని రావడం జరిగింది కదా అండి. సో ఆల్రెడీ ఈ స్కీమ్ గురించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, ఆ స్కీమ్కి సంబంధించిన గుడ్ న్యూస్లు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి వీడియోనైతే. అండ్ ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే అందుట్లో సో ఈ స్కీమ్ వచ్చేసి మనకు రాజీవ్ యువ వికాసం స్కీమ్ అండి. ఇందుట్లో మెయిన్గా ఏంటంటే నిరుద్యోగులకు ఈ స్కీమ్లో ఎలిజిబిలిటీ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే లోన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ లోన్స్ వచ్చేసి మనకు అప్ టు 3 lakhs వరకు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో చాలా వరకు బెనిఫిట్ అవుతుంది. సో ఏదైనా ఓన్ బిజినెస్ చేసుకోవడానికి చాలా బెటర్గా ఉంటుందన్న ఉద్దేశంతో మనకు ఈ స్కీమ్ అయితే ప్రారంభించడం జరిగింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి గుడ్ న్యూస్లను అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆల్రెడీ ఈ స్కీమ్ వచ్చేసి మనకు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఏప్రిల్ 4 వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అని చెప్పారు కదా. అయితే ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించి మనకు డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగిందండి. సో ఈ మంత్ 14th వరకు మనము ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పించింది. సో ఇదొకింత మంచి గుడ్‌న్యూస్ అని అనుకోవాలి. సో ఈ అప్లికేషన్ ఫామ్లో 27 కాలమ్స్ అయితే ఉంటాయి. సో ఇందుట్లో కావాల్సిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిలప్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ కానీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పీపుల్ ఉంటే వాళ్ళ యొక్క సదరం సర్టిఫికేట్ కూడా కంపల్సరీగా ఫిలప్ చేయాల్సి వస్తుంది. దీనికి మెయిన్గా చూసుకున్నట్లయితే ఇంతకుముందు మనకి ఆధార్ కార్డు అంతేకాకుండా ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ అని చెప్పారు. బట్ ఇప్పుడు అదైతే మనకు చేంజ్ చేయడం జరిగింది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, ఆధార్ కార్డు కానివ్వండి, రెండిట్లో మనము ఏది సబ్మిట్ చేసినా కూడా అప్లికేషన్ అయితే సబ్మిట్ అవుతుంది. ఇందుట్లో లోన్స్ అనేది మనకు ఎంత ప్రొవైడ్ చేస్తారు, ఎంత శాతం మనకు సబ్సిడీ వస్తుందో చూసేద్దాము. సో 50,000 వరకు తీసుకున్నట్లయితే మనకు 100% సబ్సిడీ అయితే వస్తుందండి. సో మనం ఎలాంటి అమౌంట్ కూడా పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇన్ కేస్ 50 నుంచి 1 lakh వరకు తీసుకున్నట్లయితే 90% సబ్సిడీ అయితే గవర్నమెంట్ నుంచి వస్తుంది. 10% అయితే మనకు లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 1 lakh నుంచి మనము 2 lakhs లోపు లోన్ తీసుకున్నట్లయితే మనకు గవర్నమెంట్ నుంచి అయితే సబ్సిడీ 90% కాకుండా 80% అయితే వస్తుందండి. అండ్ 20% అయితే లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. 2 lakhs నుంచి 3 lakhs వరకు అయితే 30% లోన్ ప్రొవైడ్ చేస్తారు. 70% అయితే సబ్సిడీ ఉంటుందండి. సో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో వాళ్ళకు మాత్రమే ఈ స్కీమ్ నుంచి లోన్ అయితే వస్తుంది. వ్యవసాయ సంబంధిత ఉపాధి కోసం అయితే 60 years అయితే లిమిట్ పెట్టడం జరిగింది. సో వేరే ఉపాధి కోసం అయితే 55 years అయితే మ్యాక్సిమం లిమిట్ పెట్టడం అయితే జరిగిందండి. అండ్ దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఆధార్ కార్డు అండ్ తెలంగాణ ఏర్పడిన తర్వాత మన ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో అదైతే కావాలి. And ration card, passport size అయితే ఉండాలి. ఇన్ కేస్ కానీ రేషన్ కార్డు లేని వాళ్ళు వచ్చేసి కంపల్సరీగా వాళ్ళ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా కూడా అయిపోతుందండి.
సో మనకు 14th వరకు టైం ఉంది కాబట్టి ఆఫ్లైన్లో మీ సేవలో వెళ్ళేసి అప్లై అయితే చేసుకోండి. ఎవ్వరు కూడా ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. సో నిరుద్యోగులకైతే ఇదొక ఇంత మంచి అవకాశం అనే అనుకోవాలి తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే. So this is a information అండి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో కంపల్సరీగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో రేషన్ కార్డ్ లేకపోయినా కూడా ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మనకు సబ్మిట్ చేస్తే సరిపోతుందని చెప్పారు కాబట్టి సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు మీ సేవా సెంటర్కి వెళ్ళేసి మీరు అప్లై అయితే చేసుకోండి. ఏదైనా డీటెయిల్స్ కానివ్వండి, డౌట్స్ కానివ్వండి ఉంటే మీరు అక్కడ కన్సల్ట్ అయితే అవ్వండి. So this is a information. Once again thank you for watching అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. బాయ్ అండి, thank you.